కుప్పిగానిపల్లి గ్రామానికి చెందిన రామకృష్ణ ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కుప్పం నియోజకవర్గం గూడిపల్లి మండలం కుప్పిగానిపల్లి గ్రామానికి చెందిన రామకృష్ణ శుక్రవారం సాయంత్రం ఆత్మహత్యకు పాల్పడ్డ విషయం ఆలస్యంగా వెలుగు చూసింది. బాధితుడు కుటుంబ సభ్యుల వివరాల మేరకు రామకృష్ణ గత 20 సంవత్సరాలుగా ద్రావిడ విశ్వవిద్యాలయం నందు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఉద్యోగం చేస్తున్నారని, విశ్వవిద్యాలయ పరిధిలో గత 13 నెలలుగా అవుట్ సోర్సింగ్ సిబ్బందికి జీతాలు ఇవ్వకపోవడంతో అప్పుల బాధ పెరిగిపోయి బతుకు తెరువు లేకపోవడంతో మనస్తాపానికి గురైన రామకృష్ణ ఇంటిలో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్యకు పాల్పడ్డట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇది గమనించి వెంటనే మెరుగైన వైద్య చికిత్స నిమిత్తం స్థానిక పిఈఎస్ ఆసుపత్రికి తరలించామని, బాధితులను పరిశీలించిన వైద్యులు బాధితుడి పరిస్థితి విషమంగా ఉండడంతో 48 గంటలు గడిచిన తర్వాత కానీ ఏ విషయం చెప్పడం కుదరదని చెప్పినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఆసుపత్రి ఖర్చులు సైతం భరించలేని పరిస్థితిలో ఉన్నామని, బాధితునికి జరగరానిది ఏదైనా జరిగితే కుటుంబ సభ్యులు అనాథలమై పోతామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ద్రావిడ విశ్వవిద్యాలయం ఉన్నత అధికారులు పరిస్థితిని అర్థం చేసుకొని తమను ఆదుకోవాలని బాధిత కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
కుత్తగన్పల్లి. నా పేరు మునిరత్నమ్మ. మా నాయన పేరు రామకృష్ణప్ప. యూనివర్సిటీలో 20 ఇయర్స్ ఇంకా పనిచేస్తూ ఉన్నారు. 13 నెలల నుంచి జీతాలు రాలేదు. అందువల్ల వేరే మార్గం లేకుండా అప్పుల పాలయ్యి సూసైడ్ అటెంప్ట్, ఎవరు లేని టైంలో ఇంట్లో సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. అందువల్ల మేము తెచ్చి ఇక్కడ హాస్పిటల్ అడ్మిట్ చేసినాము. ఇప్పుడు 48 అవర్స్ కంప్లీట్ అయ్యే వరకు డాక్టర్స్ ఏం పని చెప్పలేము అంటున్నారు. ఇప్పుడు బిల్లు కట్టే పరిస్థితుల్లో కూడా మేము లేము. ఎందుకంటే మా ముందు ఎక్కువ అప్పులు ఉంది. 13 నెలల నుంచి జీతాలు రాలేదు. అందువల్ల ద్రావిడ యూనివర్సిటీ వల్లే మాకు ఈ టైంలో న్యాయం చేయాలి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.